పొగ తోట డాక్టర్లకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాజీ మంత్రి బొంగూరు నారాయణ స్పష్టం చేశారు వారు డాక్టర్ల వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు పొగ అభివృద్ధికి తాము కృషి చేస్తామని డాక్టర్లకు ఏ సమయం అయినా ఇరవై నాలుగు గంటలు తాము అందుబాటులో ఉంటామని వారు పేర్కొన్నారు ఇక్కడ ఎక్కువగా డాక్టర్లు ఉంటారు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ది ఏరియాలో డాక్టర్లు ఉంటారు గతంలో కూడా ఒక ఇరవై రోజుల క్రితం ఈ ఏరియాలో దాదాపు ఒక డెబ్భై మంది డాక్టర్లని వన్ టు వన్ కలవడం జరిగింది ఈరోజు కూడా అదేవిధంగా డాక్టర్ని వన్ టు వన్ కలవడం కలుస్తామనే ఉద్దేశంతో అటు ఎంపీగా కంటెస్ట్ సేవేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ వ్యక్తి ఇద్దరం లక్ష్యగా మొదలుపెట్టాము మీ అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నెల్లూరు సిటీని ఏ విధంగా డెవలప్ చేసింది దాదాపు ఏదైతే టేకప్ చేసే వాటిలో చాలా పనులు పూర్తయినాయి కొన్ని నైంటీ పర్సెంట్ పూర్తయినాయి ఇంకా టెన్ పర్సెంట్ చేస్తుంది ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా జబ్బులు వచ్చేదానికి కారణం రెండు తినే తిండి తాగే నీరు ఆ తాగే నీరు మన చేతిలో ఉంటుంది ఎందుకంటే నెల్లూరు పక్కన మనకు తెలుసు సోమస్థల డ్యామ్ ఉంది అక్కడి నుంచి పెన్నా పెన్నారి వరకు ప్రవహిస్తుంది అందుకనే పెన్నా రివర్ నుంచి అంతకుముందు వాటర్ డ్రా చేసేవాళ్ళు ఎండాకాలం వాటర్ కిందకి పోవటం వల్ల బురద నీళ్ళు రావటం దానివల్ల కలుషితమైన వాటర్ అవుతుందని సంగం బ్యారేజ్ నుంచి యాక్చువల్గా ఐదు వందల యాభై కోట్లతో పైప్ లైన్లు వేసి యాక్చువల్గా నెల్లూరు సిటీ మొత్తం వాటర్ లైన్స్ చేసాం మూడు వార్డులకు అప్పుడైతే కనెక్షన్స్ కూడా ఇచ్చాం ఇంకా కొన్ని వార్డులకు ఇవ్వాల్సి ఉంది అది టెన్ పర్సెంట్ పని మిగిలిపోయింది నిజంగా అది ఇచ్చేస్తే మనకి సంగం బ్యారేజ్ నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు వస్తుంది తాగే నీరు తినే తిండి వల్లనే జబ్బులన్నీ వచ్చేది సో ఆ రోజు మంచి నీరు ఇవ్వటం వల్ల వాడికి వచ్చే జబ్బులు సగం తగ్గతా యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసాం దాన్ని ఇన్కంప్లీట్గా ఉంచారు పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా డస్ట్ అనేది కూడా ఉండకూడదు డస్ట్ అనేది ఉండకుండా అంటే ఎన్ టు ఎన్ రోడ్స్ పెట్టాం ఎన్ టు ఎన్ రోడ్స్ ఏడు వందల పది కోట్లతో యాక్చువల్గా నెల్లూరు సిటీని మొత్తం డెవలప్ చేసిన ఎన్ ఎన్టీఎండ్ రోడ్స్ ఆ ఎన్ ఎంటు ఎండ్రోడ్ కాన్సెప్ట్ ఏంటంటే డస్ట్ లేని నగరం ఉండాలి అనే ఉద్దేశం ఈ విధంగా దోమలే నగరం ఇంకోటి మనుషులకు వచ్చే మలేరియా లాంటి జబ్బులు మెయిన్గా ఈ దోమల వల్ల దోమలే నగరం చేయాలంటే ఖచ్చితంగా ఒకటే మార్గం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఇంకేం చేసినా దోమలు పా ఈ ముందు కట్టడం కాలువలు తీయటం ఇవన్నీ టెంపరీ ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్ళైనా టాయిలెట్స్ నీటైనా అంటే కిచెన్ నీళ్ళైనా భూమి లోపల పైపుల్లో నుంచి బయటకు వెళ్ళిపోతే ఎన్ కాలంలో ఉండవు నీళ్లు ఉన్నప్పుడు మురుగుండదు మురుగున్నప్పుడు దోమలు ఉత్పత్తి కావు అలాంటి సిస్టమ్ని ఐదు వందల యాభై కోట్లు తెచ్చాం అది కూడా టెన్ పర్సెంట్ మిగిలిపోయింది నేను అందరిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను నాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు మా ఇద్దరికి వేస్తే ప్రతి నగరం ఏ నగరం అయినా లేదా ఏ పార్లమెంట్ కాన్స్టిట్యూన్స్ అయినా ఏ జిల్లా అయినా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా కేంద్ర సహాయం కావాలి రాష్ట్ర సహాయం కావాలి మా వేస్తే ఆయన ఎంపీగా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను నెల్లూరుని భారతదేశంలో నెల్లూరు నగరాన్ని ఒక మంచి మోడల్ సిటీగా స్మార్ట్ సిటీగా చేసుకుంటామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ మాసం జరుగుతుంది యాక్చువల్గా రేపు మా రంజాన్ రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు సోదరి మనుషులందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఏరియన్లో డాక్టర్స్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ది ఇక్కడ ఉండే బిల్డింగ్స్లో డాక్టర్స్ ఆక్యుపై చేసి ఉన్నారు బిల్డింగ్స్ ఇక్కడ పర్సనల్గా డాక్టర్స్ కలిసి రేపు మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేది వీళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయా అడుగుతూ అట్నే రేపు మీరు మమ్మల్ని ఇద్దరిని నారాయణ సార్ని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా గెలిపిస్తే మీ సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఏదో చెప్పినవి కూడా తప్పకుండా మేము తీరుస్తాము మీకు డాక్టర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ప్రభుత్వంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా ఇవన్నీ తీర్చే తీర్చేదానికి డైరెక్ట్గా డాక్టర్స్ని కలిసి ఈరోజు ఒక విధంగా డాక్టర్స్ని కలవడం ఒక విధంగా మా క్యాంపెయినింగ్ కూడా చేసుకుంటుంది ముస్లిం సోదరులు సోదరులు మనం అందరికీ రంజాన్ శుభాకాంక్షలు ముందుగా ముస్లిం సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈరోజు నెల్లూరు అదృష్టం చేసుకుంది ఎమ్మెల్యేగా నారాయణ గారు ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు అభివృద్ధి అంటే ఏమిటో నారాయణ అనేది ప్రతి ఇంట్లో ఉంది ఒక మంచినీళ్ళు ఒక అదే రకంగా ఒక దైవ కార్యక్రమాలు సొంత డబ్బులు వెచ్చించడంలో చేసిన ఎవరంటే ఒక ప్రభాకర్ రెడ్డి గారి పేరు ఉంది ప్రభుత్వం అంటే మడ్డలు చేయడం కాదు ప్రభుత్వం అంటే దోచుకోవడం కాదు ప్రభుత్వం అంటే దాచుకోవడం కాదు ప్రభుత్వం అంటే రౌడీజం చేయడం కాదు ప్రభుత్వం అంటే దొంగ కేసులు పెట్టడం కాదు ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో చంద్రబాబు నాయుడిని నారాయణ గారిని చూసి నేర్చుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నా అదే రకంగా ప్రజాసేవ ఎలా చేయాలో వేమరెడ్డి ప్రభాకర్ గురించి తెలుసుకోమని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నా ఈరోజు నారాయణ గారి పేరు చెప్తే మేము ఏ రోజు చెప్పామో ప్రతి ఇంటిలో మేము నారాయణకి ఓటేస్తాము ఈసారి తప్పకుండా వేస్తామని చెప్తున్నారు అదే రకంగా ప్రభాకర్ రిడ్డికి అదే చెప్తున్నారు నెల్లూరులో లక్ష ఓట్ల మెజార్టీ నారాయణ గారు రావడం ఖాయం పార్లమెంటుకి ఐదు లక్షలతో వేణుడి ప్రభాకర్ ఖాయం అని కూడా తెలియజేస్తున్నాం పార్టీ నుండి ఉమ్మడి అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నారు వారిని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించాలి నెల్లూరు స్మార్ట్ సిటీగా అభివృద్ధి కావాలంటే నెల్లూరు జిల్లాకు పూర్వ వైభవం రావాలంటే ఇటు ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని ఇటు ఎమ్మెల్యేగా నారాయణ గారిని గెలిపించాలని చెప్పేసి నెల్లూరు నగరం అలాగే నెల్లూరు పార్లమెంటు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు థ్యాంక్ యూ తెలుగుదేశం